ఆన్లైన్ గేమ్ ఆడి చాలామంది ఈరోజు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. అందుకే యూట్యూబర్స్ ఎక్కడ చూసినా వారి యాడ్స్ ఎక్కువైపోయాయి యూట్యూబ్లో. మీరు అనుకుంటున్నారు ఆన్లైన్ గేమ్ ఆడి rummy, rummy బాయ్ ఇంకా అనేక యాప్లు మీరు ఆడి సంపాదించాలనుకుంటున్నారు. చచ్చిపోయిన మీ తాత లేచొచ్చినా కూడా అందులో డబ్బు సంపాదించలేరు. ఎందుకంటే చాలా ఆన్లైన్లు అన్నీ ఫేకే ఉంటాయి, రియల్ అనేది ఏది ఉండదు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు తెలియక. ఎందుకంటే ఆడేది మన ఇంటి పక్కోడు కాదు, మనం ఇంటి ముంగటోడు కాదు, అదొక ఆన్లైన్, అదొక సెల్ ఫోన్లో ఆడేది, మనం కళ్ళ ఎదుట ఆడేది కూడా కాదు. కనుక మీరు గమనించండి, అర్థం చేసుకోండి. మీ జీవితం నాశనంగా చేసుకోకండి, అప్పుల పాలు కాకండి, ఉన్నాయని నమ్ముకోకండి. అటువంటి దూరంగా ఉంటే మీకు క్షేమం. ఎందుకు చెప్తున్నా మళ్ళీ అర్థం చేసుకోండి. ఆన్లైన్ గేమ్స్ అన్నీ చాలా మట్టుకు ఫేకే ఉంటాయి. మా ఫ్రెండ్ ఒకసారి గేమ్ ఆడిండు, 4000 రూపీస్ ఆ గేమ్. యాక్చువల్లీ అది వాడే ఆ గేమ్ కొట్టాలి, కానీ మన ఆటను స్టక్అప్ చేసి ఎదుటి ప్లేయర్స్ వాళ్ళు వాళ్ళే కమ్మలేసుకొని వాళ్ళే విన్నర్ అయ్యిళ్ళు. నువ్వు గేమ్ ప్లే చేస్తా అంటే కూడా స్టక్అప్ అవుతుంది. నువ్వు ఎన్ని ట్రిక్కులు వేసినా నీకంటే పెద్ద ట్రిక్ వేసేటోడు వాడు ఉన్నాడు ఆన్లైన్ వాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు వీటి జోలికి రాకండి. మొన్న రీసెంట్గా ఒక ఆయన వ్యక్తి చనిపోయిండు, 2 లక్షలు అప్పులు చేసి. ఎందుకంటే ఇది ఆన్లైన్ ఈ గేమ్ ఎవరికైనా అలవాటు అయిపోతే ఫస్ట్ అప్పులు చేయడం ప్రారంభం.